భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో పొడి సాగుదారుల బ్రిడ్జి సెంటర్ నుంచి అంబేద్కర్ సెంటర్ మీదుగా ఐటీడీఏ కార్యాలయం వరకు ర్యాలీ జరిపి ధర్నా నిర్వహించారు. సిపిఐ మాస్ లైన్ జిల్లా నాయకురాలు కల్పన అధ్యక్షతన జరిగింది. కేసీఆర్ నాయకత్వంలోని గత బీఆర్ఎస్ ప్రభుత్వం అటవీ హక్కుల చట్టం ప్రకారం అర్హులందరికీ పట్టాలు ఇవ్వలేదని, గిరిజన ఇతర పేదలను గుత్తికోయ ఆదివాసీ ఎడల వివక్షత చూపిందని విమర్శించారు. ఒక్క ఆదివాసులకు మాత్రమే పట్టాలిస్తామని ప్రకటించి సుమారు లక్ష మంది మూడు లక్షల ఎకరాలకు దరఖాస్తు చేసుకోగా యాభై వేల మందికి మాత్రమే ఒక లక్ష యాభై వేలు ఎకరాలకు పట్టాలిచ్చి చేతులు దులుపుకుందని నాయకులు విమర్శించారు. ఫలితంగా అటవీ అధికారులు సాగుదారులకు పట్టాలు లేవనే పేరుతో సాగుదారులను ట్రాక్టర్లతో దున్నరాదని, విద్యుత్ బోర్లు వాడరాదని బెదిరిస్తున్నారు. గొత్తికోయ ఆదివాసుల సాగును అడ్డుకుంటున్నారు, బెదిరిస్తున్నారని ములకలపల్లి మండలంలోని రాసన్నగుట్ట గ్రామంలో జేసీబీలు తెచ్చి దాడి చేసి సాగు భూమిని జూన్ ఏడున లాక్కున్నారు. గత సంవత్సరం లాగే ఇలాగే డెబ్బై ఎకరాలు బలవంతంగా గుంజుకున్నారని నాయకులు ఆరోపించారు. ఇది దుర్మార్గమైన విషయం అన్నారు. ఎట్టి పరిస్థితుల్లో జిల్లాలో అర్హులైన వారందరికీ పొడు పట్టాలు ఇవ్వాలని, అటవీ అధికారుల దాడులు బెదిరింపులు ఆపాలని నాయకులు డిమాండ్ చేశారు. గొత్తికోయ ఆదివాసీ అభివృద్ధికి రాజ్యాంగబద్ధంగా అన్ని చర్యలు చేపట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను నాయకులు డిమాండ్ చేశారు.
ప్రజలారా, మన దేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికీ డెబ్బై ఐదు సంవత్సరాలు దాటింది. మన దేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మనం ఓట్లు వేయటం మొదలుపెట్టి ఇప్పటికి పద్దెనిమిది సార్లు, మొన్నటి ఎన్నికలతోటి మొన్న వేసిన ఓటుతోటి పద్దెనిమిది సార్లు ఓట్లు వేసాం. అధికారులు వస్తున్నారు. ఐటీడీఏ ఈడ ఆఫీస్ నిర్మాణం జరిగిన దగ్గర నుంచి ఎంతమందో అధికారులు మారారు. ఇట్లా అధికారులు మారుతున్నారు, అధికారాలు మారుతున్నాయి, పాలకులు మారుతున్నారు, ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ మన పరిస్థితి మాత్రం మారటం లేదు. మన దేశాన్ని రెండు వందల సంవత్సరాలు.